యువరాజ్ తప్పు చేయలేదని ఒక్క సాక్ష్యమైనా ఉందా పిన్ని? తప్పు చేయలేదని మరి మీరెందుకు చెప్పట్లేదు? చెప్పండి పిన్ని. వాడడ్డం పెట్టుకొని బావనెందుకు ఇలా నిందిస్తున్నారు అని చెప్పేసి కేదార్ ఈ విధంగా అంటుండగా, ఎవరు ఎలాంటి వాళ్ళో ఎవరి నిజాయితీ ఏంటో రేపు బయటపడుతుందిలే అని చెప్పేసి వైజయంతి, నిషి, యువరాజ్ అక్కడి నుంచి కోపంగా వెళ్తారు. ఈలోపు జగదాత్రి కేదార్, బావా వాళ్ళ మాటలు పట్టించుకోకు. అవును సురేష్, నేను నిన్ను నమ్మాను, వాళ్ళతో నీకు అవసరం లేదు, నీ నిజాయితీ ఏంటో నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఈ విధంగా సురేష్ను బాధలో ఉన్నప్పుడు ఓదార్స్తూ ఉంటుంది కౌశికి.
ఈలోపు అందరు పడుకునడానికి వెళ్తారు కదా, అదే సమయానికి అందరు పడుకుంటుండగా కరెంటు పోతుంది. ఇక వెంటనే శ్రీవల్లి హాల్లో పడుకుంది కదా అని చెప్పేసి వెంటనే జగదాత్రి కేదార్ ఇక ఫోన్ లైట్ పట్టుకొని హాల్లోకి వస్తారు. ఇక మరోవైపు శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఫోటో చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అదే సమయానికి జగదాత్రి కేదార్ శ్రీవల్లి దగ్గరకు వస్తారు. ఏం చేస్తున్నావు శ్రీవల్లి అంటుండగా, అబ్బే ఏం లేదన్నయ్య, కరెంటు పోయింది, ఊరికే అమ్మ ఫోటో చూస్తున్నా అని చెప్పేసి అంటుండగా ఆ చీకట్లో శ్రీవల్లి అమ్మ ఫోటో, సుహాసిని ఫోటో కేదార్ చూద్దామని ఇవ్వమంటాడు. అప్పుడు వెంటనే కేదార్ చేతికి ఆ ఫోటో ఇస్తుంది. అలా ఇచ్చిన తర్వాత ఆ ఫోటో చీకట్లో కనిపించదు. అయ్యో అన్నయ్య కనిపించట్లేదు కదా అమ్మ ఫోటో అని అంటుండగా, సర్లే అమ్మ అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఏంటి అన్న చెల్లెలు ఇక నన్ను వదిలేసి మాట్లాడుకుంటున్నారా అని ఈ విధంగా అంటుండగా, అబ్బా అదేం లేదు వదిన, సర్లే ఇక చల్లగొస్తుంది కదా, కరెంటు కూడా పోయింది, నేను వెళ్ళి దుప్పటి తీసుకొస్తానని చెప్పేసి జగదాత్రి అంటుంది. దాత్రి నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్పేసి వెంటనే ఆ ఫోటో ఇచ్చిన తర్వాత దిండు కింద పెడుతుంది ఆ ఫోటో. కేదార్ దుప్పటి కానీ లోపలికి వెళ్ళేసరికి కరెంట్ వచ్చేస్తుంది. అమ్మయ్య కరెంట్ వచ్చేసింది అని చెప్పేసి శ్రీవల్లి అంటుంది. అవును శ్రీవల్లి, మా అత్తయ్య గారు నిన్నేదన్నా మాటలు అంటున్నారా? తను ఎప్పుడూ అనుకోకుండా ఉంది వదిన, ఏదో ఒక మాట అంటూనే ఉంటుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే తన గురించి తన మాటలు పట్టించుకోకు. సర్లే వదిన, ఇంత వాళ్ళ మధ్యలో ఇక తను అలా మాటలు అంటుంటే నేనంత పట్టించుకోనులే, ఇంత మంచి మనుషుల దగ్గర నేను వచ్చాను అని చెప్పేసి శ్రీవల్లి అంటుండగా వెంటనే కేదార్ దుప్పటి తీసుకొచ్చి, ఇక ఇదిగో అమ్మా నువ్వు పడుకో నేను కప్పుదని చెప్పేసి సరే అని పడుకుంటుంది. సరే గుడ్ నైట్ శ్రీవల్లి అని చెప్పేసి ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. ఈలోపు ఇక జగదాత్రి కేదార్తో అంటూ ఉంటుంది. అత్తయ్య ఏదో ఒకటి చూస్తూ కంపల్సరీ శ్రీవల్లిని ఇంట్లో నుంచి బయటికి పంపించాలని ఏదో రకంగా తనని నానా మాటలు అంటూ ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అది నిజం దాత్రి, పిన్ని మాటలను చూస్తుంటే శ్రీవల్లిని ఇంట్లో నుంచి బయటికి పంపించాలనే ప్లాన్ ప్రకారమే ఉంది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. అయినా మా నిషి గురించి ఆలోచిస్తూ ఏమన్నా తక్కువనా? భర్త క్రిమినల్ అని తెలిసినా, కొడుకు క్రిమినల్ అని తెలిసినా కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది, మళ్ళీ వదినను నిందిస్తుంది. ఇంకా అలాంటి వాళ్ళకి ఇంకేం చెప్తాం కేదార్? వాడు మారతారని ఆరు నెలల్లో అనుకుంటున్నాం, కానీ వాడు మారటట్లేదు, మారేలా నమ్మిస్తున్నాడేమో అని చెప్పేసి కేదార్ అంటూ ఉంటాడు. అలాంటి వాణ్ణి మార్చుకోవాలని ఆలోచన నిషికి ఇక అత్తయ్యకే లేదు, ఇంకేం మారతారు? క్రిమినల్ బ్రతుకు క్రిమినల్ లాగానే సరిపోతుంది. దానికి యువరాజ్కి యువరాజ్ ఏ తప్పు చేయనట్టుగా వంత పాడుతూనే ఉన్నాడు కదా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. సర్లే, చాలా పొద్దుపోయింది, ఇక చాలా టైం కూడా అవుతుంది. అంతేకాదు దాత్రి, ఈ మధ్య పిన్ని చాలా ఓవర్ చేస్తుంది. ఇక ఆవిడ గురించి చెప్పాల్సిన అవసరం లేదు కదా, వాళ్ళ గురించి మాట్లాడుకుంటుంటే తెల్లారిపోతుంది, పడుకో అని చెప్పేసి దాత్రి అంటుంది. వైజయంతి హాల్లోకి వాటర్ కోసమని వస్తుంది. అదే సమయానికి హాల్లో శ్రీవల్లి పడుకుంటుంది. ఇక ఈ విధంగా శ్రీవల్లిని చూసి, అసలు నా టెన్షన్కి నిన్ను ఇంట్లో నుంచి ఎప్పుడు పంపిద్దామా అని చెప్పేసి అనుకుంటున్నాను, ఎలాగైనా సరే నిన్ను ఇంట్లో నుంచి పంపించేదాకా నిన్ను వదిలిపెట్టనే అని చెప్పేసి ఈ విధంగా వైజయంతి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా తను పైకెళ్తుండగా అకస్మాత్తుగా బూచి బాగా తాగేసి వచ్చి డోర్ కొడుతూ ఉంటాడు. అమ్మో, బగ్గ తాగచ్చినట్టున్నాడు, ఇప్పుడు నేను తలుపు తీస్తే నన్ను వీరంగా మాడుతూ ఉంటాడు, నేను అస్సలు తలుపు తీయను, కాచి తలుపు తీస్తావా లేదా అని చెప్పేసి బూచి తాగొచ్చి డోర్ కొడుతూనే ఉంటాడు. దీన్ని పంపేదారిని నేను ఎతుకుతుండా కదా, దొరికిన దారిని ఎందుకు వదలాలే, బూచిని మధ్యలో పెట్టి ఈ శ్రీవల్లిని బయటకు పంపిస్తే సరిపోతుండే కదా అని చెప్పేసి వెంటనే బూచి డోర్ కొడుతుండగా డోర్ తీస్తుంది. వైజయంతి డోర్ తీసేసరికి బూచి కాళ్ళతో తంటూ ఉంటాడు. అయ్యో అయ్యో అల్లుడు మీరా, ఎవరు అని చెప్పేసి బూచి అంటుండగా, నేను మీ వైజయంతత్తని. ఏంటి వైన్ షాప్ అత్త? చిచి అది కాదల్లుడు, మీ వైజయంతత్తను, ఈ ఇంట్లో వైజయంతత్తను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఓ నువ్వంటే పొగరుబోతు గిత్త, ఇట్రావే నీకు రెండిస్తా. ఏంది ఈ ఇంట్లో నాకు రెస్పెక్ట్ లేదా? నువ్వేనా ఈ ఇంటి ఇక పెత్తనమా?
నాకంటూ రెస్పెక్ట్ లేదా? ఇట్రావే, నిన్ను ఈరోజు ఇక్కడ చంపి పాత్ర పెడతాను. అల్లుడు తర్వాత గొడవ పడతాం కానీ ముందు లోపల నడు అని అంటుండగా, ఎటు పోవాలి, ఇటేనా? ఇటే అల్లుడు అని అటు మెట్లెక్కుతుండగా, అటు కాదల్లుడు ఇటు ఇటు నడు అని చెప్పేసి ఈ విధంగా వెంటనే శ్రీవల్లి పడుకునే దగ్గరికి అలా నడిచిపిస్తూ ఉంటుంది. కావాలని చెప్పేసి శ్రీవల్లి మీద బూచి పడేలా కాలు అడ్డు పెట్టేసరికి శ్రీవల్లి మీద ఒక్కసారిగా బూచి పడిపోతాడు. ఇక వెంటనే ఇదే మంచి ఛాన్స్ అనుకొని ఇక శ్రీవల్లి ఒక్కసారిగా లేచి కూర్చొని ఏడుస్తుండగా, అయ్యయ్యో ఈ బూచి శ్రీవల్లిని బలాత్కారం చేయబోతున్నాడు అనేసరికి వెంటనే జగదాత్రి కేదార్ పడుకుంటారు కదా, ఆ మాట విని ఏదో జరుగుతుందని చెప్పేసి హాల్లోకి వస్తారు. అందరు కలిసి హాల్లోకి వచ్చేసరికి బూచి వెంటనే శ్రీవల్లి పక్కకు పడుకొని తాగిన మత్తులో అలాగే ఉంటాడు. శ్రీవల్లి ఒక పక్కన కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ఇక వెంటనే ఒక్కసారిగా కేదార్ వచ్చేసరికి శ్రీవల్లి ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే జగదాత్రి ఏమైంది శ్రీవల్లి అంటుండగా ఇక వచ్చి మీద పడ్డదు. కాదమ్మీ, కావాలని చెప్పేసి ఆ శ్రీవల్లిని అగత్యం చేయబోయినాడు అని చెప్పేసి అంటుండగా ఈలోపు వెంటనే కాచి హాల్లోకి వస్తుంది. ఏమైంది అంటుండగా ఇక నీ మొగుడు ఆ శ్రీవల్లి మీద అగత్యం చేయబోయినాడు. ఏం మాట్లాడుతున్నావు అసలు? బూచి ఎప్పుడూ అలాంటి పనులు చేయడు, కళ్ళకు సాక్ష్యం కనబడుతుంది కదమ్మి, అగత్యం చేయబోయాడు అంటుంటే కాదంటున్నావేంది అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి వెంటనే ఇక కోపంతో కేదార్ బూచిని బావని చెప్పేసి కోపంతో పిలుస్తుండగా తాగిన మైకంలో ఉంటాడు. అప్పుడు కావాలని చెప్పేసి అన్నయ్య బూచి తాగినట్టున్నాడు, కానీ ఎప్పుడు అలాంటి పొరపాటు పని ఎప్పుడు చేయడు, ఇది కావాలని ఎవరో ఇక బూచి మీద నింద వేస్తున్నారు. శ్రీవల్లి ఇక నువ్వు ఊరుకో అని చెప్పేసి అంటుండగా హఠాత్తుగా వచ్చి మీద పడ్డాడు వదిన, చాలా భయమేసింది. భయం ఎందుకమ్మీ, కావాలని చెప్పేసి బూచి అగత్యం చేయడని చెప్తున్నాను కదా. అవునత్తయ్య, అగత్యం అగత్యం అని చెప్పేసి అంటున్నావే, నువ్వు చూసి ఇక కోపంతో బూచిని కొట్టేంత అధికారం కూడా నీకుంది, ఈ ఇంటికి పెద్దదానివి, మరి నువ్వెందుకు ఒక్కసారిగా అంత పెద్ద కీకలు పెట్టి హాల్లోకి రప్పించావు? అంటే బూచన్నయ్య నిజంగానే కావాలని శ్రీవల్లి మీద పడ్డారా, లేకపోతే ఎవరైనా కావాలని చేశారా? ఏందమ్మీ నీ నిజం చెప్తుంటే నువ్వు అబద్ధం ఆడుతూ ఉండవు. సరే ఎప్పుడు కాదు, రేపు పొద్దున బూచన్నయ్య నాడు కాచి లోపల తీసుకెళ్ళని చెప్పేసి కౌశికి అంటుంది.
శ్రీవల్లి నువ్వు నా గదిలోకి వచ్చి పడుకోమ్మా అని చెప్పేసి వెంటనే కౌశికి ఇక తీసుకెళ్ళి పడుకోపెట్టుకుంటుంది. అప్పుడు వెంటనే జగదాత్రి ఇది ఎవరో కావాలని చేసినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు అత్తయ్య హాల్లో ఉందంటే ఎలాగైనా బూచి అన్నయ్యను బ్లేమ్ చేయడానికి, అంతేకాకుండా శ్రీవల్లిని ఇంట్లో నుంచి పర్మనెంట్గా పంపించడానికి ఇదంతా చేసినట్టుంది. రేపు పొద్దున నిజం ఏంటో బయటపడుతుంది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇదే మంచి ఛాన్సు. ఇక ఖచ్చితంగా సిగ్గుచేటుతో శ్రీవల్లి ఇంట్లో నుంచి ఖచ్చితంగా బయటికి పోతుంది. ఎందుకంటే బలాత్కారం చేయబోయారని నేను ఇప్పుడు ఇక నింద వేశాను కదా అని చెప్పేసి వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి జగదాత్రి నిజాన్ని బయట పెడుతుంది.